ఒకప్పుడు పచ్చని అడవిలో ఒక గొప్ప సింహం ఉండేది. అది అన్ని జంతువులు భయపడేలా చేస్తూ ప్రతిరోజూ ఒక జంతువును తన భక్ష్యంగా తీసుకునేది. ఒకరోజు ఉదయం ఒక చిన్న కుందేలిని సింహం తినడానికి వెళ్ళాలి అనుకున్నారు. కాని ఆ తెలివైన కుందేలు భయపడలేదు. ఆమెలో ఒక చాకచక్యమైన యోచన పుట్టింది. కుందేలు సింహం గుహకు నెమ్మదిగా వెళ్ళింది. అప్పటివరకు ఎక్కువ ఆలస్యమైంది. సింహం ఆగ్రహంతో గర్జించి అడిగింది, ఎందుకు ఆలస్యమయ్యావు? కుందేలు నమరంగా నమస్కరించి చెప్పింది, ఓ మహాసింహమా, మీకోసం మరో కుందేలుని తీసుకొస్తూ వస్తున్నాను. కాని మార్గమధ్యలో ఇంకొక సింహం అడ్డగట్టి నేనే నిజమైన అడవిరాజు అని చెప్పింది. సింహం గర్జిస్తూ చెప్పింది, ఆ సింహాన్ని నాకు చూపించు. తెలివైన కుందేలు ఆ సింహాన్ని అడవిలో లోతైన బావి దగ్గరికి తీసుకెళ్ళింది. ఇక్కడ చూడండి మహారాజా, అదిక్కడ దాగి ఉంది అని కుందేలు చూపించింది. సింహం బావిలోకి జాగ్రత్తగా చూసింది. తన ప్రతిబింబం కనిపించింది. ఇది ఇంకొక సింహమే అని అనుకుని ఆ సింహం బావిలోకి దూకింది. అది లోపలికి పోయి మళ్ళీ తిరిగి బయటకు రాలేదు. అన్ని జంతువులు బయటకు వచ్చి ఆ తెలివైన కుందేలు చుట్టూ చేరి హర్షధ్వనాలు చేశాయి. అందరినీ రక్షించిన ఆ కుందేలికి కృతజ్ఞతలు చెప్పాయి. నీతి: తెలివితేటలు, ధైర్యం ఉన్నవారికి ఎంత పెద్ద శత్రువైనా.